అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 7వ శ్లోకము. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగమసక్తస్య విశిష్యతే. 7. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగమసక్తస్య విశిష్యతే. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఎవరైతే తమ ఇంద్రియములను మనస్సుతో నిగ్రహించి ఆ నిగ్రహింపబడిన జ్ఞానేంద్రియ కర్మేంద్రియములతో కర్మయోగమును ఎటువంటి ఆసక్తి లేకుండా ఆచరిస్తాడో అతడిని విశిష్ట పురుషుడు అని అంటారు. అర్జున, శరీరము, శరీర అవయవములనే కాదు, మనస్సును కూడా స్వాధీనంలో ఉంచుకోవాలి. ఇంద్రియములు మనసు చెప్పినట్టు వినాలి, కానీ ఇంద్రియములు చెప్పినట్టు మనసు వినకూడదు. అటువంటి నిగ్రహింపబడిన ఇంద్రియములతో నిష్కామ కర్మలు చేయాలి. చేస్తున్న పనికి ఫలితం ఆశించకూడదు. అప్పుడు ఆ కర్మబంధనములు అతనిని అంటవు. కర్మల పట్ల ఆసక్తి, విషయవాంఛలు మనసులో నుంచి బయటకు నెట్టాలి. నిష్కామంగా ఏ కోరిక లేకుండా, ఫలము ఆశించకుండా, నేను చేస్తున్నాను అనే అహం లేకుండా ఏ పని చేసినా ఆ కర్మలు అతనిని బంధించవు. అటువంటి కర్మలు చేసేవాడు విశిష్యతే అంటే శ్రేష్టమైన వాడు అని పిలువబడతాడు. నేను జ్ఞానిని, నేను ధ్యానం చేస్తున్నాను అంటూ కాషాయాలు కట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చొని మనసులో విషయవాంఛల గురించి ఆలోచించే వారికంటే తనకు విధింపబడిన కర్మలను తనచే నిగ్రహింపబడిన ఇంద్రియములతో నిష్కామంగా, ఫలాపేక్ష లేకుండా, అహంకారం లేకుండా చేసేవాడు ఎంతో ఉత్తముడు. ఒకడు అజ్ఞాని, వాడికి ఏమీ తెలియదు, శాస్త్రజ్ఞానము లేదు. వాడు ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉంటాడు, కర్మలు చేస్తూ ఉంటాడు. కానీ వాడి మనసు వాడి ఆధీనంలోనే ఉంటుంది. బుద్ధి చెప్పిన మాట వింటుంది. చేసే కర్మల ఫలితము ఆశించకుండా కర్మలు చేస్తాడు. అటువంటి వాడు అన్ని శాస్త్రములు చదువుకున్నప్పటికీ మనస్సుని అదుపులో ఉంచుకోలేని సన్యాసి కన్నా గొప్పవాడు. ఎందుకంటే మన అవయవములు అంటే ఇంద్రియములు జడ పదార్థములు. అవి మనసు ఎలా చెబితే అలా చేస్తాయి. మనస్సు యొక్క ఆజ్ఞలను పాటించటమే వాడి పని. మనసు, బుద్ధి అలా కాదు.
వాటికి ఆలోచించే శక్తి ఉంది, మంచి చెడు విచక్షణ ఉంది. ఇంద్రియముల చేత మంచి పనులు చేయించే బాధ్యత మనసుది. అదే పెడదారి పడితే మానవుడు ఎన్ని శాస్త్రములు చదువుకున్నా ఉపయోగం ఉండదు. దానికి మనసు చేయవలసిన పని ఇంద్రియములను అదుపులో పెట్టుకోవడము, నిష్కామంగా కర్మ చేయడము, ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయడము. నేను ఈ పని చేస్తున్నాను అనే భావన లేకుండా, అంటే కర్తృత్వ భావన లేకుండా కర్మ చేయాలి. కర్మయోగి ఎవరు అంటే మనసుతో ఇంద్రియములను అదుపులో ఉంచుకొని ఆ అదుపులో ఉన్న ఇంద్రియములతో కర్మలు చేసేవాడు, కర్మఫలమును ఆశించనివాడు, ఎల్లప్పుడూ తన మనస్సుని భగవంతుని అందే లగ్నం చేసేవాడు. అటువంటి వాడు సంసారి అయినా సన్యాసి అయినా ఒకటే. ఈ ప్రపంచంలో తిరుగుతూ కర్మలు చేస్తున్నా తామరాకు మీద నీటి బొట్టు మాదిరి సంచరిస్తుంటాడే, అతడే శ్రేష్ఠుడు అని పరమాత్మ అర్జునుడితో చెప్తున్నారు. నెక్స్ట్ 8వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గీతా శ్లోకవాణి తెలుగు అని టైప్ చేయండి యూట్యూబ్లో. టీవీలో కూడా పెట్టుకోవచ్చండి, యూట్యూబ్ ద్వారా ప్లే చేసుకోవచ్చు. తప్పకుండా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.